వెల్కమ్ టు కుటుంబ ప్రభుత్వానికి నిర్వహిస్తామని మాజీ ఎమ్మెల్యే ధర్మశ్రీ అన్నారు చోడవరంలో మాట్లాడుతూ గత జూన్ ఎన్నికల ఫలితాలు వచ్చాయన్నారు కుటుంబ ప్రభుత్వం ఏడాది పాలనలో ఒక్క హామీని కూడా అమలు చేయలేదన్నారు ఎట్లా వసూలు చేసే కార్యక్రమం ఉంటే అవినీతే అవినీతికి ఎడ్రాస్గా కుటుంబ నాయకులు తయారయ్యారు అవినీతే అండగా అవినీతి ప్రధానమైన ఎజెండాగా ముందుకెళ్తున్నారు తప్ప అభివృద్ధి విషయంలో కానీ రోడ్లు ఇంత దారుణంగా తయారవుతున్నాయి ఎంత అవినీతి బుక్ బుక్కేస్తున్నాం ఎంత కోట్లాది రూపాయలు ప్రధాన ప్రజాతారు సొమ్ముని కాజేస్తున్నాం కనీసం ఈ రోడ్లైనా సరే ఈ రోడ్లు దానికి ఉపయోగపడుతున్నాయి మరి రోడ్లను బాగు చేయవలసినటువంటి చిత్తశుద్ధి ఏ ఒక్క ప్రజాప్రతినిధికి అనకాపల్లి పాత మట్టి పరిధిలో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రజాప్రతినిధికి లేదు మరి ఈ విషయంపై వైఎస్ఆర్ సిపి శ్రేణులందరూ కూడా రేపు వెన్నుపోటు దినం తర్వాత మరింతగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నియోజకవర్గ స్థాయిలో జిల్లా స్థాయి మీటింగ్లు నియోజకవర్గ స్థాయి కార్యకర్తలు విస్తృత సమావేశాలు ఏర్పాటు చేసి స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఉదాహరణ చూడవలం ఉంది ఫ్యాక్టరీని ఎప్పటికే నిర్వీర్యం చేసి పరిశారు ఐదేళ్ళు కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి యాభై కోట్లు అప్పు తీర్చాం ఎనభై తొమ్మిది కోట్లు జిల్లర ఎనభై తొమ్మిది కోట్ల తొంభై లక్షల రూపాయలు ప్రభుత్వం నుండి గ్రాండ్ రూపంలో తీర్చాం సుమారు నూట ముప్పై కోట్ల రూపాయలు ఈ చేకూరేటట్టు షుగర్ ఫ్యాక్టరీ మేము చేసాం ఐదేళ్ళు కనీసం పది కోట్లు కూడా తేలైనటువంటి దుర్భరమైన పరిస్థితి మరి శాసన శాసనసభ్యులు బండార సత్యనారాయణ ఏం చేస్తున్నాడో తెలీదు ఇక్కడ కేఎస్ఆర్ రాజు కళ్ళు మూసుకున్నాడు తెలియదు తెలీదు ఎందుకంటే రేపు ప్రజల దగ్గర నుంచి కార్యక్రమాల కార్యక్రమాలు ఇప్పటికే ప్రజా వ్యతిరేకత మొదలైంది ఎందుకంటే ప్రతిపక్షంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మేము మీకు మిమ్మల్ని ప్రశ్నిస్తాం మరియు ప్రజా సమస్యల్ని బయట పత్రికల ద్వారా కానీ ప్రజల తరఫు నుంచి కానీ మీకు వెలగుచ్చుతాం దీన్ని స్పందించితే పది కాలాల పాటు ప్రధానమంత్రి గౌరవం ఉంటుంది ఈ చోళవరం సంబంధించినటువంటి అయితే రోడ్లైతే ఎంత ఎంత దానాది దానంగా ఏ రోజు లేదు ఈ ఏడాదిలో మరంత మొత్తం కులిపోయాయి అలాగే మన ఫ్యాక్టరీ కూడా సర్వనాశనం అయిపోయింది వచ్చే ఏడాదికి వీళ్ళందరూ కలిపి కూటమి నాయకులు అందరు కలిపి వచ్చే ఏడాదికి కంపల్సరిగా ఇనపక్కలు కూడా అమ్మేసుకునే ప్రమాదం ఉంది దీనిపై రైతాంగం కూడా దృష్టి చేసి ప్రతిపక్షం చేస్తున్న పోరాటంలో రైతులందరూ కూడా భాగస్వామ్యం కావాలని రేపు వెన్నుపోటు దినం నాలుగో తారీఖున జరుగుతున్నటువంటి వెన్నుపోటు దినానికి కర్మకాండకి ఈ కూటమి ప్రభుత్వం పై చేస్తున్నటువంటి కర్మకాండకి అందరూ కూడా పెద్ద ఎత్తున చోడవరి నియోజకవర్గంలో వైఎస్ఎల్సి శ్రేణులు అందరూ కూడా హాజరయ్యి ఈ వెన్నుపోటు దిన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పార్టీ కార్యకర్తలకు నాయకులకు పెద్దలకు నాలుగు మండలాల్లో ఉన్నటువంటి నాయకత్వాలకు తెలియజేసుకుంటూ రేపు కానీ మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వం కూడా సెపరేట్ గా మీటింగ్లు ఏర్పాటు చేసుకుని ఏ మండలి కావాలి నాలుగు మండలాలు మీటింగ్లు ఏర్పాటు చేసుకుని ఇదే సమాచారాన్ని మీరు కూడా అందరికీ క్షేత్రస్థాయి స్థాయి వరకు కూడా ఈ విషయాలను కూడా మీరు ప్రజలకు తీసుకెళ్లి రేపు నియోజకవర్గ స్థాయిలో జరుగుతున్నటువంటి వెన్నుపోటు దిన కార్యక్రమం